Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో జరిగే గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. హుసేన్ రెడ్డి గారు, 113 తాళ్ళూరు గ్రామం, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా వారి కంబైన్డ్ జతగా వచ్చాయండి ఇవి. ఈ గిత్త హుసేన్ రెడ్డి గారు, 113 తాళ్ళూరు గ్రామం, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లి గిత్త అండి ఇది. కంబైన్డ్ జతగా వచ్చింది. సాయి గారు, సత్తెనపల్లి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి ఇది. కంబైన్డ్ జతగా వచ్చాయి.